Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. భారత్ ఆస్ట్రేలియా మధ్య ఐదో టెస్ట్ మ్యాచ్ల సిరీస్లో నాలుగో మ్యాచ్ మెల్బోర్న్ క్రికెట్ గ్రౌండ్లో జరుగుతుంది. సో ఈ మ్యాచ్ మూడో రోజు భారత ఆల్రౌండర్ నితీష్ కుమార్ రెడ్డి అద్భుత ఆట తీరును ప్రదర్శించాడు. భారత జట్టు తొలి ఇన్నింగ్స్తో నితీష్ సెంచరీ సాధించాడు. నితీష్ నూట డెబ్బై ఒక్క బంతుల్లో సెంచరీ పూర్తి చేశాడు. సో ఈ సమయంలో పది ఫోర్లు కాకుండా ఒక సిక్స్ కూడా కొట్టాడు. నితీష్కి టెస్ట్ కెరీర్లో ఇదే తొలి సెంచరీ. నితీష్ కుమార్ రెడ్డి క్రీజులోకి వచ్చేసరికి భారత స్కోరు ఆరు వికెట్లకు నూట తొంభై ఒక్క పరుగుల వద్ద ఫాలో ఆన్ ప్రమాదం ఏర్పడింది. సో అయితే నితీష్ సాహసోపేతమైన ఇన్నింగ్స్కు భారత్ను సంక్షోభం నుంచి గట్టెక్కించింది. ఈ సమయంలో కుడి చేతి వాటం బ్యాట్స్మెన్ నితీష్ వాషింగ్టన్ సుందర్తో కలిసి ఎనిమిదో వికెట్కు నూట ఇరవై ఏడు పరుగుల భాగస్వామ్యాన్ని నెలకొల్పాడు. ఈ భాగస్వామ్యం కారణంగా ఫాలో ఆన్ను కాపాడడంలో రోహిత్ సేన విజయవంతమైంది. ఆస్ట్రేలియా పర్యటనకు వెళ్లే భారత్ జట్టులో నితీష్ కుమార్ రెడ్డికి చోటు లభించడంతో ఆ నిర్ణయంపై ప్రశ్నలు తలెత్తాయి. అయితే పెర్త్ టెస్ట్లో తన అరంగేట్రంపై విమర్శకులకు నితీష్ తగిన సమాధానం ఇచ్చాడని చెప్పొచ్చు. సో పెర్త్ టెస్ట్లో నితీష్ ఫార్టీ వన్ ముప్పై ఎనిమిది బాల్లో పరుగులు చేశాడు. సో దీని తర్వాత అతను ఆడిలైట్ టెస్ట్లో రెండు ఇన్నింగ్స్లో కూడా నలభై రెండు పరుగులు చేశాడు. సో గబ్బా టెస్ట్లో నితీష్ బ్యాట్స్మెన్ నుంచి పది పరుగులు వచ్చాయి. అయితే తొలి మూడు టెస్టు మ్యాచ్ల్లో అద్భుతమైన ఆట తీరును ప్రదర్శించినప్పటికీ నితీష్ కుమార్ రెడ్డిని మెల్బోర్న్ టెస్టుకు తప్పించే అవకాశం ఉందన్న చర్చ సాగింది. కానీ భారత జట్టు మేనేజ్మెంట్ మాత్రం ఈ యువ ఆటగాడిపై నమ్మకం ఉంచింది. ఇప్పుడు ఇరవై ఒక్క ఏళ్ల నితీష్ మెల్బోర్న్ టెస్ట్లో అద్భుత ప్రదర్శన చేసి అభిమానుల గుండెల్లో స్థానం సంపాదించుకున్నాడు. సో నితీష్ కుమార్ రెడ్డి క్రికెట్ ప్రయాణం అంత సులభంగా లేదు. నితీష్ సాధారణ నేపథ్యం నుంచి వచ్చారు. కెరీర్ కోసం తండ్రి ఉద్యోగాన్ని వదిలేశాడు. నితీష్కు మార్గనిర్దేశం చేసి పెంచి పోషించాడు. తన తండ్రి కృషి ఫలితమే నేడు అంతర్జాతీయ క్రికెట్లో నితీష్ స్టార్గా ఎదిగేందుకు సహాయపడింది. తాను మంచి క్రికెటర్గా ఎదగాలని తనను నమ్మిన మొదటి వ్యక్తి తన తండ్రి అని నితీష్ ఓ ఇంటర్వ్యూలో చెప్పాడు. నితీష్ కుమార్ రెడ్డి తండ్రి ముత్యాల ఓ ఇంటర్వ్యూలో తన కుమారుడి గురించి పెద్ద సంచలన విషయాన్ని వెల్లడించారు. జాతీయ క్రికెట్ అకాడమీలో భారత అగ్రశ్రేణి ఆల్రౌండర్ హార్దిక్ను కలిసిన తర్వాత నితీష్ కెరీర్ మారిపోయిందని ఆయన అన్నారు. సో నితీష్ తండ్రి మాట్లాడుతూ తన అండర్ నైన్టీన్ రోజుల ఎన్సీఏలో అతను హార్దిక్ పాండ్యాతో మాట్లాడే అవకాశం పొందాడు. అప్పటి నుంచి ఆల్రౌండర్ కావాలని అనుకుంటున్నాడని చెప్పాడు. రెండు వేల మూడు మే ఇరవై ఆరున జన్మించిన నితీష్ కుమార్ రెడ్డి మొదటి నుంచి టీమిండియా మాజీ కెప్టెన్ విరాట్ కోహ్లీకి వీరాభిమాని. అతను తన వయసులో ఆంధ్రప్రదేశ్ కోసం తన ఆర్డర్లో ఆధిపత్యం చెలాయించాడు. రెండు వేల పదిహేడు రెండు వేల పద్దెనిమిది సీజన్లో విజయ్ మర్చెంట్ ట్రోఫీ రికార్డు పుస్తకంలో నితీష్ తన పేరును చేర్చాడు. వాస్తవానికి నితీష్ నూట డెబ్బై ఆరు పాయింట్ నలభై ఒకటి సగటుతో పన్నెండు వందల ముప్పై ఏడు పరుగులు చేశాడు. ఇది టోర్నమెంట్ చరిత్రలో అత్యధిక పరుగులు. ఈ సమయంలో అతను నాగాలాండ్పై మూడు వందల అరవై ఆరు బంతులు ఒక ట్రిపుల్ సెంచరీ, రెండు సెంచరీలు, రెండు హాఫ్ సెంచరీలు చేసి నాలుగు వందల నలభై ఒకటి పరుగులు చేశాడు. రెండు వేల పద్దెనిమిదిలో జరిగిన వార్షిక అవార్డుల వేడుకలో బీసీసీఐచే అండర్ సిక్స్టీన్ కేటగిరీలో ఉత్తమ క్రికెటర్గా ఎంపికైనప్పుడు నితీష్ తన బ్యాటింగ్ ఆరాధ్య దైవం విరాట్ను కలిశాడు.
దేశవాళీ క్రికెట్ ఇంకా ఇండియన్ ప్రీమియర్ లీగ్లో అద్భుతమైన ప్రదర్శన చేసిన తర్వాత నితీష్ కుమార్ రెడ్డి భారత జట్టులోకి ఎంపికయ్యారు. ఏడాది అక్టోబర్లో బంగ్లాదేశ్తో జరిగిన మ్యాచ్లో నితీష్ తన అంతర్జాతీయ టీ ట్వంటీ అరంగేట్రం చేశాడు. గ్వాలియర్లో జరిగిన ఆ మ్యాచ్లో నితీష్ పదహారు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. ఆ తర్వాత తన రెండో టీ ట్వంటీ ఇంటర్నేషనల్లో నితీష్ డెబ్బై నాలుగు పరుగులతో ఇన్నింగ్స్ ఆడాడు. నితీష్ కుమార్ రెడ్డి తన బ్యాట్స్తో అద్భుతాలు చేయడమే కాదు, బంతితో కూడా విధ్వంసం చేస్తాడు. రంజీ ట్రోఫీ సందర్భంగా ముంబైతో జరిగిన రెండో ఫస్ట్ క్లాస్ మ్యాచ్లో నితీష్ ఐదు వికెట్లు తీశాడు. బంగ్లాదేశ్తో జరిగిన తొలి టీ ట్వంటీ సిరీస్లోనూ నితీష్ మూడు వికెట్లు తీశాడు. ఇదొక్కటే కాదు, ప్రస్తుతం ఆస్ట్రేలియాతో జరుగుతున్న టెస్ట్ సిరీస్లో నితీష్ మూడు వికెట్లు పడగొట్టాడు. సో నితీష్ కుమార్ రెడ్డి గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu you.